తీరా బాబు నువ్వు
తీయలేదు. మీరంతా ఉండారు కదా, తీస్తున్నారు కదా యోధులు.
ఏం నీ పెడతా ఇబ్బంది ఏముంది?
ఆ బుషెస్లో కూర్చొని వీళ్ళందరినీ పిలిపించుకొని మిగతా వాళ్ళు అంటే ఈ పద్నాలుగు మంది వాళ్ళు ఓన్లీ ఇతని దగ్గర తీసుకుంటారు. తీసుకెళ్ళి వాళ్ళకి ఎవరైతే అడుగుతారో వాళ్ళకి తలా ఒక ఇరవై గ్రాములు, పాతి గ్రాములు అట్లా అమ్ముతూ ఉంటారు. ఇది ఇది ఇరవై గ్రాములు ఈ విధంగా ఈ విధంగా ప్యాక్ చేసి ఇదిగో వే వేయింగ్ మిషన్ కూడా ఇక్కడే పెట్టుకుంటాడు, అతని దగ్గరే ఉంటుంది రెడీగా. వేయింగ్ మిషన్ వేయడము, దాన్ని అమ్మడము. ఆ విధంగా అమ్మితే దీన్ని కనీసం వాళ్ళు మళ్ళీ చిన్న చిన్న ఇది చేసి మళ్ళీ సిగరెట్లలో వాటిల్లో అమ్ముతూ ఉంటారు. సిగరెట్లు వేసి ముఖ్యంగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు అమ్ముతూ ఉంటారు. అలాగే విడిగా ఉండేటువంటి పని లేకుండా గాలికి తిరిగే వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ఈ మధ్య ఏంటంటే మందులో కలుపుకొని తాగుతూ ఉన్నారు, మందుకు డోసు పెరిగేదానికోసం. అందులో భాగంగా ఇతను దగ్గర తీవ్రంగా బాగా కొంటున్నారు. మరి అతని బిజినెస్ చాలా సక్సెస్ఫుల్గా ఉందనే దానికి ఇదే ఉదాహరణ. చూడండి, ఇక్కడ సుమారు నూట ముప్పై గ్రాముల బంగారం అతని పొజిషన్లో దొరికింది ఈరోజు. అతన్ని అరెస్ట్ చేసేటప్పుడు ఈ యొక్క బంగారం, అతని చేతికున్న కడియం మరియు నాలుగు ఉంగరాలు ఇవన్నీ కూడా అతని ఇంట్లో కాదు, ఇవి ఇంట్లో ఏం లేవు సెర్చ్ చేస్తే, కానీ ఇంత బంగారం అతని పొజిషన్లో దొరికింది. నూట ముప్పై గ్రాములు దాదాపు పదకొండు పన్నెండు లక్షలు కాస్ట్ చేసేది. ఇదంతా కూడా తన సెల్ఫ్గా కన్ఫెషన్ చేశాడు వాలంటరీగానే. ఇదంతా వీళ్ళకి అమ్మినటువంటి బంగారం ఆటోమేటిక్గా అమ్ముతున్నారు. అతను తెచ్చేది ఆరు వేలకు తెస్తాడంట తునిలో, తునిలో ఒకటి సపోర్ట్ చేస్తాడు ఇతనికి, అతను కూడా త్వరలో పట్టుకుంటాము. అతని దగ్గర తీసుకొచ్చేది కేజీ ఆరు వేలకి, ఐదు వేలకి, నాలుగు వేలకి ఎట్లా పడితే అట్లా తీసుకొస్తుంటాడు డిమాండ్ని బట్టి. ఇక్కడికి వచ్చి ఇరవై ఐదు వేలకి, ముప్పై వేలకి, నలభై వేలు వస్తాయి. చిన్న చిన్న పొట్లాలు కట్టి అమ్మేస్తాడు. సో అందువల్ల అతని బిజినెస్ బ్రహ్మాండంగా ఉంది, అందరినీ నాశనం చేస్తూ ఉన్నాడు. సో ఈరోజు లక్కీగా మా సీఏ గారు ప్లాంట్గా అక్కడ వంశీకృష్ణ రైస్ మిల్ దగ్గర వీళ్ళందరూ ఒకేసారి తీసుకొని రా పోవడానికి వస్తూ ఉన్నారు. ఒక్కోరు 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 ఆడ పోయేసరికి దాదాపు పది మంది దాకా ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా వచ్చిన దాకా వెయిట్ చేసి అందరికి ఫోన్లు చేస్తే అందరూ వచ్చేస్తున్నారు. టకటక వాళ్ళే ఫోన్లు చేస్తున్నారు. ఇతను ఫోన్ నెంబరు ఫోన్ నెంబర్ పెట్టుకొని అక్కడే మా వాళ్ళు ట్రాప్ చేసి అప్పటికప్పుడే అక్కడే మనం ఎంఆర్ఓ గారిని కూడా పిలిపించుకున్నాము. ఎంఆర్ఓ గారి సమక్షంలోనే ఇదంతా జరిగింది. టక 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 ఫోన్ చేస్తే చాలు ఐదు నిమిషాలు వచ్చేస్తున్నారు.
వాళ్ళని పట్టుకోవడం, అట్లా ఆ విధంగా పట్టుకొని అందరూ కన్ఫెషన్లు రాస్తే అందరూ అడ్మిట్ అయ్యారు. అందరూ కూడా దాదాపు పదిహేడు మంది ఇది తీసుకెళ్ళి తాగటము, వాళ్ళు వేరే వాళ్ళకి ఎవరన్నా తాగే వాళ్ళకి అనుకుంటే వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ మిగతా ఏడుగురు మాత్రం పూర్తిగా అంటే వీళ్ళని పెడ్లర్స్ అంటారు. అంటే గంజాయి తీసుకొని అమ్ముతారు, ఎవరికైనా అమ్మడం, తాగడంతో పాటు అమ్ముతూ ఉంటారు వీళ్ళు.